లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. మన మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. ఆహ్వానిద్దామా, ఆర్ఘ్యపాద్యాలిద్దామా, సింహాసనమున కూర్చోబెట్టి సింగారిద్దామా. ఆహ్వానిద్దామా, ఆర్ఘపాద్యాలిద్దామా, సింహాసనమున కూర్చోబెట్టి సింగారిద్దామా. లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. మన మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. పూజలు చేద్దామా, పుష్పమాలలు వేద్దామా, పాలు పండ్లు తేనె చక్కెరతో అభిషేకిద్దామా. పూజలు చేద్దామా, పుష్పమాలలు వేద్దామా, పూలు పండ్లు తేనె చక్కెరతో అభిషేకిద్దామా. లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. మన మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, తల్లికి మదిలోని కోయిల కడదామా. 10 కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా. అర్చన చేద్దామా, మనసు అర్పణ చేద్దామా, తల్లికి మదిలోని కోవెల కడదామా. 10 కాలాలు పసుపు కుంకుమలు ఇమ్మని కోరేమా. లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. మన మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. నవరాత్రులలో దసరాత్రులలో కొలిచే తల్లి మన తల్లి, మగువుల పాలిట కల్పవల్లి అందరికీ తల్లి.
నవరాత్రులలో దశరాత్రులలో కొలిచే తల్లి మన తల్లి, మగువుల పాలిట కల్పవల్లి, అందరికీ తల్లి. లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా మనసారా అమ్మను కొలిచి హారతలిద్దామా. లలితను పూజించే చేతులే చేతులట, ఆ తల్లిని దర్శించే కనులే కన్నులట. పారాయణికే పరవశముంది భక్తుల బ్రోచెనట. లలితను పూజించే చేతులే చేతులట, ఆ తల్లిని దర్శించే కనులే కన్నులట. పారాయణికి పరవశముంది భక్తుల బ్రోచినట. లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దాము మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. మన మనసారా అమ్మను కొలిచి హారతులిద్దామా. మంగళ మనరమ్మ జయ మంగళ మనరమ్మ, మంగళ గౌరికి అంగనలంత మంగళ మనరమ్మ. అన్నవారికి అన్నంత ఫలము, విన్నవారికి విన్నంత ఫలము. మంగళ మనరమ్మ జయ మంగళ మనరమ్మ, మంగళ గౌరికి అంగనలంత మంగళ మనరమ్మ. అన్నవారికి అన్నంత ఫలము, ఇన్నవారికి విన్నంత ఫలము. లలితా సహస్ర పారాయణ మనమంతా చేద్దామా మనసారా అమ్మన కొలిచి హారతులిద్దామా. మన మనసారా అమ్మన కొలిచి హారతులిద్దామా. మన మనసారా అమ్మన కొలిచి హారతులిద్దామా. మన మనసారా అమ్మన కొలిచి హారతులిద్దామా.